ఫ్రెండ్స్ లోపల వెళ్దాం, ఎట్లా చూద్దాం. ఇక్కడ చెప్పులన్నీ ఇక్కడే వదిలేలా. ఇది ఎంట్రింగ్స్, ఇదైతే చాలా బాగుంది. మనకి కాళ్ళు కడుక్కోవడానికి చాలా బాగుంది ఇక్కడ చూడండి. హాయ్ రమేష్, బాగున్నావా? ఎట్లా? బాగున్నాను. ఎట్లుంది బిజినెస్, ఎట్లుంది? నా ఫ్రెండ్ అండి ఇతను రమేష్, నా దగ్గరే మా ఫ్రెండ్. మేము చిన్నప్పటి నుంచి ఉన్నాము ఇక్కడే. కాకపోతే మేము చిన్నప్పటి నుంచి బాగా కలిసిమెలిసి పెరిగినాం. ఇతనే స్విమ్మింగ్ పూల్ నడుపుతున్నాడు ఇప్పుడు. చూడండి, అతని మాటల్లోనే నా ఫ్రెండ్ మాటల్లోనే వింటాం. ఎందుకంటే మనం ఏం చేసినా క్వాలిటీ ఉంటుంది, మన సరుకులో ఏదైనా క్వాలిటీ ఉంటుంది. అలాగే నీళ్ళు అయితే వాటర్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది నాకైతే. ఆయన మాటలు ఒకసారి విందాం. చెప్పు రమేష్, ఎట్లా నీళ్లు ఎట్లా వస్తాయి, ఎట్లా నీ ప్రైస్ ఏమి, ఆ టైమింగ్స్ ఎట్లా?
మార్నింగ్ ఎయిట్ థర్టీ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది. ఒక్కొక్కరికి గంట గంట ఒక మనిషికి గంట గంట సేపుకి హండ్రెడ్ రూపీస్.
ఒక మనిషికి గంట. ఓకే, ఒక మనిషి కూడా చూసారు కదా ఫ్రెండ్స్, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇంత ఇస్తున్నారు, ఇంత క్వాలిటీ. ఎందుకంటే మనకి అనంతపురంలో బయట ఎక్కడన్నా కానీ మనకి రేట్ ఉంటాయి నూట యాభై, రెండు వందలు. లేదు, మనం స్విమ్మింగ్ పూల్ లో ఉన్నాం ఇప్పుడు. చాలా బాగున్నాయి వాటర్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చినాయి. చూడండి ఒక్కసారి ఇలా చూడండి, ఎంత ప్యూర్ అసలు. మనకి డ్రింకింగ్ వాటర్ ఎట్లుంటాయి ఇంట్లో అట్లున్నాయి. నాకు తెలిసి ఇంత హెవీ క్వాలిటీ ఎక్కడ లేదు. మీరు కానీ సమ్మర్ బాగా ఎంజాయ్ చేయండి. చూడండి, ఇంకోటి ఏమంటే నాకు తెలిసింది ఏమంటే, నాకు ఒళ్ళు నొప్పులు ఉండే ఒక చిన్న యాక్సిడెంట్ లో నాకు కొన్ని బాడీ పెయిన్స్ అన్ని వచ్చింది నాకు ముందు. దానివల్ల స్విమ్మింగ్ చేయాలని ఆయుర్వేదం డాక్టర్ చెప్పాడు. దాంతో నేను చేయడంతో నాకు కానీ కొన్ని నొప్పులు తగ్గినాయి. మీరు కానీ ఎవరైనా లావుగా ఉన్నా, ఈత రాకపోయినా కానీ మీరు అన్ని విధాలు కానీ ఇక్కడ మీకు నెంబర్ కనపడుతుంది కదా, ఈ నెంబర్ మీరు ఫోన్ చేసి కనుక్కొని వివరాలు కావాలంటే నాకైతే చాలా బాగా నచ్చింది. అనంతపురంలో ముక్రాయ సముద్రం పక్కనే ఉంటుంది ఇది. The best. వీళ్ళు మాత్రం చాలా తక్కువలో తీసుకున్నారు, ఎందుకంటే నా ఫ్రెండ్ ఉన్నారు కాబట్టి వీడియో తీసుకున్నారు. ఇది ఇది ప్రమోషన్ వీడియో కావాలన్నా నా ఫ్రెండ్ కోసము, నా నాకు మా పిల్లల కోసము నేను తీసుకున్న చిన్న వీడియో. ఎందుకంటే ఈ సమ్మర్ లో ఎక్కడ స్విమ్మింగ్ పూల్ తిరిగిపోతారు, చాలా మంది ఇబ్బంది పడతారు కదా, అట్లా వాళ్ళ కోసం నా ఈ వీడియో చూడండి. ఇంకోటి ఏమంటే మీకు నాలుగు వేల ఐదు వందలకే వీళ్ళు ఇచ్చే ఆఫర్ ఏం తెలుసా? ఇది మనకి ఇది కళ్ళకి వేసుకుంటాం కదా, ఇది స్విమ్మింగ్ పూల్ వేసుకో, అదే నేర్చుకునేప్పుడు ఇది ఒకటి ఫ్రీగా ఇస్తారు, ఇది ఒక సెట్, ఇది ఒకటి క్యాప్ ఇస్తారు సెట్. ఇది క్యాప్ చూడండి ఇలా వస్తుంది. మళ్ళీ మీరు నగదండి, ఇలా క్యాప్ వస్తుందండి, స్విమ్మింగ్ పూల్ వేసుకునే క్యాప్ ఇది. ఇట్లా క్యాప్ వేసుకోవచ్చు మీరు. చూడండి, ఇట్లా క్యాప్, ఈ ట్యూబ్, ఈ స్పెట్స్, ఈ మూడు కలిపిస్తున్నారు. ఓన్లీ నాలుగు వేల ఐదు వందలు, ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కే ఇంత ఆఫర్ ఇస్తున్నారు వీళ్ళు. ఇది మీకే సెట్, ఇది మీకే, మీరు ఇంటికి తీసుకోబోతు డైలీ రావచ్చు. టైమింగ్ చెప్తా బాగా గుర్తుపెట్టుకున్నా. ఓన్లీ పొద్దున ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకే, మార్నింగ్ ఎయిట్ టు టెన్ వరకే. ఎందుకంటే మళ్ళీ తర్వాత పెద్దవాళ్ళంతా వస్తారు కాబట్టి ఈత ఈత
అడ్రస్ అండి, ముసలమ్మ కట్టగారి నుంచి వస్తే చూడండి, చెరుకు కట్టగారి నుంచి ఇట్లా ముందరికి పోతున్నాం మనము. ఇలా స్ట్రైట్గా వెళ్ళామంటే ముక్కరాయ సముద్రం రోడ్డు అండి ఇది. స్ట్రైట్ ముక్కరాయ సముద్రము, నార్పల అంతా పోతాం కదండి మనము. తాడిపత్రి, ముక్కరాయ సముద్రం, నార్పల పోయే రూట్ అండి ఇది. చూడండి, ఇలా చిన్న ఇలా షాప్ వస్తుంది. ఇలా షాప్ పక్కనే చూడండి టర్నింగ్ ఉంటుంది. ఇలా టర్నింగ్లోంచి మనం స్ట్రైట్గా లోపలికి వెళ్ళామంటే, ఇలాగే స్ట్రైట్గా లోపలికి లాస్ట్ వరకు వెళ్ళాలంటే అక్కడ కనబడుతుంది స్విమ్మింగ్ పూల్. చూడండి లాస్ట్లో ఉంది. చూడండి బిల్డింగ్లుగా ఉన్నాయి ఇవి. ఈ బిల్డింగ్లు దాటుకొని ఇంకా ముందర చూడండి పిల్లలంతా వచ్చేసారు, ఇల్లాడంతా బాగా బయటికి. చూడండి స్విమ్మింగ్ పూల్ ఇదే అండి. చూడండి బాగా గుర్తుపెట్టుకోండి.
మామూలుగా మనకి ఎవరైనా ఈత రాకుండా పిల్లలు ఉంటారు కదా, మన ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు కానీ మన చుట్టుపక్కల పిల్లలు కానీ ఈ వీడియో చెప్పండి అందరికీ, యూస్ఫుల్ వీడియో అందరికీ ఇది. కాకపోతే ఈ సమ్మర్ లో మీకు మంచి బెస్ట్ వీడియో ఇది, కాకపోతే గుర్తుపెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనం బయట ఎన్నెన్నో డబ్బులు ఖర్చు పెడతాం, ఒక వంద రూపాయలకి ఏమి కాదు. ఒక్కసారి వచ్చి ఇక్కడికి వచ్చి విజిట్ చేసి చూడండి. బయట అంతా వన్ ఫిఫ్టీ చార్జ్ చేస్తారు, కానీ వీళ్ళు మాత్రం హండ్రెడ్ రూపీస్ క్వాలిటీలో ఇక్కడ రాదు. హండ్రెడ్ రూపీస్ ఏమైతుందా, నా వచ్చి ఇలా నా కాళ్ళ నొప్పులు, ఒళ్ళ నొప్పులు అన్ని పోతాయి, కీళ్ళ నొప్పులు పోతాయి.